Tirupati జిల్లా డక్కిలి మండలం మోపూరులో వైసీపీ డక్కిలి మండల అధ్యక్షుడు చింతల శ్రీనివాసులు రెడ్డి డిజిటల్ బుక్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చింతల శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పాలన అరాచకంగా ఉందని అన్నారు. వైసీపీ శ్రేణులను ఇబ్బంది పెట్టేవారికి భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారని, అందులో భాగంగా కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్ ఏర్పాటు చేశారని తెలిపారు. వైసీపీ శ్రేణులపై కక్షపూరితంగా వ్యవహరించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మన పార్టీ కార్యకర్తలు నాయకులు పడుతున్న కూటమి ప్రభుత్వాన్ని వేధిస్తున్న కూటమి ప్రభుత్వం కార్యకర్తల్ని నాయకుల్ని వేధిస్తున్న చూసి ఒక డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించారు. ఈ డిజిటల్ బుక్లో మన సమస్యలు, మనం ఏమన్నా మనల్ని ఏమన్నా కూటమి ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరన్నా మనల్ని వేధిస్తున్నా, అదేవిధంగా అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు లేనిపోని కేసులు పెట్టి లేనిపోని సమస్యలు సృష్టించి ఇట్లా మన నాయకుల్ని రాష్ట్రమంతా వేధిస్తూ ఉండి ఈ విధంగా ఉన్నందువల్ల మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ డిజిటల్ బుక్ అనేది ఒకటి ఆవిష్కరించారు. అట్లాగే మన ప్రీతమ నేత నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి మొన్నే కాన్స్టిట్యూషన్ ఈ మధ్య కాన్స్టిట్యూషన్ స్థాయిలో నేదురుమల్లి బంగ్లాలో డిజిటల్ బుక్ ఆవిష్కరించారు. అట్లాగే మనం మన మండల స్థాయిలో ఈ డిజిటల్ బుక్ అనేది మనం ఆవిష్కరిస్తూ ఈరోజు ఈ సమావేశానికి అందరం హాజరుపడటం జరిగింది. అట్లాగే మన నాయకులు ఏదన్నా మనల్ని ఎవరన్నా వేధిస్తున్నా, ఏ అధికారైనా హరాస్మెంట్ చేస్తున్నా ఈ డిజిటల్ బుక్లో ఆధారాలతో సహా ఫోటోలతో సహా మనకి ఏ సమస్య ఉన్నా ఈ డిజిటల్ బుక్లో మనం QR code scan చేసుకొని మన సమస్య ఏదైనా ఉంటే చెప్తే ఇది సెంట్రల్ ఆఫీసులో రికార్డ్ అయి ఉంటుంది. మన ప్రభుత్వం 2029లో వచ్చిన తర్వాత ప్రతి సమస్యని పిన్ టు పిన్ చూసి ఏ సమస్య ఎవరి వల్ల చేశారు, ఏ నాయకుడు వేధించాడు, ఏ అధికారి వేధించాడు, పిన్ టు పిన్ దానికి పర్యవసనంగా వాళ్ళని అధికారికంగా శిక్షించబడుతుంది. ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని మనకు శిక్షించబడేది ఉంది. అందుకని నాయకులు అందరం ఎవరికైనా ఏదైనా సమస్య జరిగినప్పుడు వెంబడి ఈ QR code scan చేసుకొని వాళ్ళని ఆ సమస్యని అప్లోడ్ చేస్తే ఈ డిజిటల్ బుక్లో భద్రపరిచి ఉంటుంది. అందరికీ ఇది ఈరోజు మన డక్కిలి మండలంలో ఇది ఆవిష్కరిస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అట్లాగే మా నియోజకవర్గ సమన్వయకర్త మా ప్రీతమ నేత నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు డక్కిలి మండలంలో డిజిటల్ బుక్ QR code ఆవిష్కరించడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, అధికారులు, కూటమి నాయకులు ఏదైనా వేధిస్తున్నా ఆ డీటెయిల్స్ ఈ యాప్లో భద్రపరిచి 2029లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే ప్రతిదీ డేటా దీంట్లో భద్రపరిచి ఉన్న దాన్ని అంతా తీసి వాళ్ళకి న్యాయపరంగా శిక్ష పడే విధంగా చేయటానికి ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. అట్లాగే ఈరోజు డక్కిలి మండలం నాయకులందరం సమావేశం జరిగి ఈ యాప్ ఆవిష్కరించడం, డిజిటల్ QR కోడ్ని ఆవిష్కరించడం జరిగింది. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి నాయకత్వం, నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి నాయకత్వం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.